కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైల దేవస్థానంలో టికెట్లు లేకుండా భక్తులకు శ్రీ స్వామి అమ్మవార్ల గర్భాలయ అభిషేకాలు నిర్వహించి 24,000 రూపాయలను భక్తుల వద్ద నుండి దోచుకున్న ఆలయ ఉద్యోగి. శ్రీశైల దేవస్థానంలో టికెట్లు లేకుండా భక్తులకు శ్రీ స్వామి అమ్మవార్ల గర్భాలయ అభిషేకాలు నిర్వహించి 24,000 రూపాయలను భక్తుల వద్ద నుంచి ఆలయ ఉద్యోగి దోచుకున్నాడు. ఈ నెల 24వ తేదీన శ్రీశైలం వచ్చిన హిందీ భక్తులను మోసగించి ఈ నెల 25వ తారీఖు సోమవారం ఉదయం 5:30కి హడావిడిగా గర్భాలయ అభిషేకాలు నిర్వహించి పూజా సామాగ్రి ఏమీ ఇవ్వకుండా నిర్వహించడంతో అప్పటికే సదరు ఉద్యోగిపై వారికి అనుమానం వచ్చింది. గుడి లోపల నుంచి స్వామి అమ్మవార్లను దర్శించుకుని బయటకు వచ్చిన తరువాత అభిషేకానికి ఎంత అయింది అంటే 24,000 రూపాయలు అయింది, మీరు ఇవ్వాలి అంటూ భక్తుల వద్ద నుండి 24,000 రూపాయలు వసూలు చేశారు. శ్రీ స్వామి అమ్మవార్లకు ఎటువంటి టికెట్లు కొనకుండా అభిషేకాలు నిర్వహించడంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేసి స్థానిక మీడియాని ఆశ్రయించి వారి బాధలను వెల్లబుచ్చుకున్నారు. ఇటువంటి ఘటనలు ఇంకా ఏ భక్తులకి జరగకుండా దేవస్థానం అధికారులు వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలని మీడియాతో భక్తులు కోరారు.
తీసుకున్నాను.
ఆయన ఫోన్ చేసిండు నాకు పొద్దున.
ఏమరా, ఏం నువ్వు సరిగా మాట్లాడట్లేదు.
ఫోన్ చేసి నువ్వు ఫ్రాడ్ అన్నాడు. నువ్వు ఫ్రాడ్ అన్నాడు. నేను ఎందుకు ఫ్రాడ్ అవుతాను అన్ని నెంబర్ చూపిస్తే నీ ఫోటో చూపిస్తే
వాడు నాకు ఫోన్ చేసి నేను ఫ్రాడ్ అంటున్నాడు. నేను ఎందుకు ఫ్రాడ్?
సరే, నీకు ఏం చేయించినాడు ఆయన అని అడిగినాను. అడిగితే ఇట్లా అభిషేకం చేయించినాడు అమ్మవారి కాడ.
5,000 మాన్యువల్
చేపించినాడు అన్నాడు. సర్లే మరి బ్యాగులు గీగులు ఇప్పించిన అంటే బ్యాగులు ఏమి ఇప్పిలే. మరి 5,000కు బ్యాగులు వస్తాయి కదా అని నేను అడిగిన.
బ్యాగులు ఇవ్వరు కదా. బ్యాగులు ఇవ్వరు కదా వాటికి.
మాన్యువల్ అంటే ఏంది?
ఆపించాం, డొనేషన్ చేయించాం, డొనేషన్ చేయించారు ఆ రోజు.
అంటే మరి
ఇచ్చిన
చూపిలేంగా చేయించి పంపించేసిన.
ఈయన ఈ రకంగా చెప్తున్నాడు నువ్వు ఫ్రాడ్ అని, మరి ఆయన మాకు కిట్లీ లేదు, మరి ఎవరు ఫ్రాడ్ మీరు?
ఇచ్చాను, అన్ని టికెట్లు చూపించా, అది స్లిప్ కూడా ఆ రోజు చూపించా. రాపిచ్చి చూపించి ఇది మళ్ళీ మీకు ఎన్నికి ఇయ్యరండి, మళ్ళీ నువ్వు ఇష్టం అది. మళ్ళీ ఆయన అడిగి తర్వాత నాకు ఆశీర్వచనం కూడా కావాలా అన్నాడు. ఆశీర్వచనం టికెట్లు బుక్ చేస్తే మళ్ళీ ఇట్లా ఇది ఇట్లా కావాలా అన్నాడు. సార్ ఇంకా నేను ఇంత మించి నేను చేయలేను. ఇంకా ఆ తర్వాత హోటల్ కాడికి వచ్చిన తర్వాత నీ చూపించాడు. నీ చూపిస్తే ఇట్లా విషయం అన్నాడు. సర్లే అన్న, సర్లే అన్న. అంతలోకి ఇతను కోనే అన్నాడు. కోన్ అంటే మనోడే అన్న. మనోడే నేను అనలే బాబు, నాకు అవసరం లేదు.
చెప్పలేదంటే ఫ్రాడ్ అని చెప్పాను. నేనన్నా
ఆయన 10 మంది పేర్లు పెట్టుకున్నాడు. ఎవరు కృష్ణారెడ్డి నెంబర్ పెట్టుకున్నాడు, ఈ నెంబర్ పెట్టుకున్నాడు.
ఫ్రాడ్ అయితే నువ్వు ఆధార్ కార్డులో నాకు ఆ రోజు నైట్ పంపించినావు, మళ్ళీ నాతో మాట్లాడలే. నేను ఫ్రాడ్ అయితే నువ్వు డబ్బులు కొట్టు డబ్బులు కొట్టు డబ్బులు కొట్టు అని నేను అడుగుతా కదా.
నేను అనలేదు బాబు, నేను ప్రామిస్ ఆ మాట దేవుడు సాక్షి నేను.
నీ ఏదైనా మేము ఇప్పుడు 5,000 రూపాయలు టికెట్ వేయించుకోండి, కిట్టుతో ఉంటేనే చేపిస్తా, లేకపోతే నేను చేపియను. మరి ఎవరు ఫ్రాడ్ నువ్వు తెలుసుకో అన్నా.
మనకైతే ఆన్లైన్ లేదు, నేనైతే చేపించా, ఉన్న మాట అయితే వాస్తవం, చేపించిన మాట అయితే వాస్తవం.
Fraud.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.